అందరికీ నమస్కారం. పిల్లలకి, అందున ఈ తరం పిల్లలకి కొన్ని కొన్ని విషయాలు మనం నేర్పించాలి. ఏమిటయా అంటే అవి ఖచ్చితంగా నిద్రలేవగానే కరాగ్రే వసతయ లక్ష్మి అనే శ్లోకం ఒకటి నేర్పించాలి. ప్రతిరోజు ప్రాతకాలంలో భగవంతుడు సేవ చేయడం నేర్పించాలి. ప్రతిరోజు ఉదయం పూట తిలకధారణ నేర్పించాలి పెట్టుకోవడం. మరలా నేల మీద కూర్చుని భోజనం చేసే అలవాటుని బాగా నేర్పించాలి పిల్లలకి. అది శాస్త్రరీత్యా ఉపయోగపడుతుంది. సైంటిఫికల్గా కూడా నేల మీద కూర్చుని భోజనం చేయడం చాలా ఉత్తమం. అబద్ధాలు మాట్లాడకుండా నిజమే మాట్లాడే విధానాలను నేర్పించాలి. పెద్దవాళ్ళ యందు గౌరవంగా వినమ్రంగా మాట్లాడే విధానాలను నేర్పించాలి. మరియు ఏదైనా కష్ట సమయంలో ఏదైనా బాధ కలిగినప్పుడు వెంటనే భగవన్నామస్మరణ, కృష్ణో రామో జనార్దనో వాసుదేవో పరమేశ్వరో పరంధామో జగన్మాతో ఏదో ఒకటి నామస్మరణ చేసుకునేటట్టుగా విధానంగా అలవరచాలి. ప్రతిరోజు రాత్రిపూట భగవంతుడు ఏదో ఒక కథలు, పురాణ ఇతిహాసాలు పిల్లలకి నేర్పించే విధానం ఉండాలి. ఖచ్చితంగా మన పిల్లలకి మన పురాణ ఇతిహా ఇతిహాసాలలో ఖచ్చితమైనటువంటి నిష్ణాతులను చేయాలి. వారికి మన గ్రంథాలు, పురాణ గ్రంథాలు, ఇతిహాసాల మీద పట్టు సాధించేటట్టుగా చేయాలి. ఇవన్నీ చేయడం వల్ల పిల్లలు సద్బుద్ధితో సన్మార్గంతో ధర్మ మార్గాన పయనిస్తారని చెప్పి శాస్త్రవచనం. ఇలాంటి మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.